హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Akhila S J News. ఆంధ్రప్రదేశ్లోని అన్నదాత సుఖీభవ పథకం కింద రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలలో మూడవ విడత సహాయం అయితే అర్హులైన రైతుల ఖాతాలో ఆరు వేలు నేరుగా జమ అవనున్నాయి. ఈ పథకం ద్వారా ఏటా ఇరవై వేల రూపాయలు రైతుల ఖాతాలో అందిస్తున్నారు. దీని ద్వారా లక్షలాది మంది రైతన్నలు అయితే పెట్టుబడి సహాయం అందుకుంటున్నారు. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం రైతులకు పంట పెట్టడానికి సహాయం చేయడం, వారి యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరచడానికి, వారికి ఉన్న కష్టాలకు వెనుకడుగు వేయకోకుండా పంట పెట్టుకోవడానికి వీలుగా అయితే ప్రతి సంవత్సరం వరకు ఇరవై వేల రూపాయలు రైతన్నలకు పెట్టుబడి సహాయం కింద అందిస్తుంది మన ఏపీ గవర్నమెంట్. ఇప్పటికీ ఈ పథకం ద్వారా కోట్లాది రూపాయలు రైతుల ఖాతాల్లో అయితే రిలీజ్ కావడం జరిగింది. రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి అన్నదాత సుఖీభవ డబ్బులు ఎప్పుడు రిలీజ్ అవుతుందనే విషయాన్ని అయితే మన ఏపీ గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. దీనికైతే రైతులు కొన్ని అర్హతలు కలిగి ఉండాలని అయితే చెప్తున్నారు. ఏ ఏ అర్హతలు కలిగి ఉండాలి, ఏ ఏ పత్రాలు ఉంటే రైతుల ఖాతాలో అమౌంట్ అనేది జమ అవుతుంది అనే విషయాన్ని పూర్తిగా చెప్తాను. అంతకంటే ముందు అఖిల ఎడ్జు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీ వరకు చేరి అన్నదాతలకు ఎంతో ఉపయోగపడే విషయాలు మీరు తెలుసుకోవచ్చు. కావున ప్రతి ఒక్కరు దీనిని ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే పూర్తి విషయాన్ని అయితే తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం రైతన్నలను దృష్టిలో పెట్టుకొని వారి యొక్క పెట్టుబడి సహాయం కింద అందించడానికి అన్నదాత సుఖీభవ పథకాన్ని ఏర్పాటు చేసిన విషయం మన అందరికీ తెలిసిందే. అయితే రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి డబ్బులు ఎప్పుడు రిలీజ్ చేస్తారు, పెట్టుబడి సహాయం ఎప్పుడు అందిస్తారని రైతన్నలు ఎంతగానో ఎదురు చూడడం జరుగుతుంది. ఇప్పటికీ రైతన్నలకు ఇరవై రెండవ విడతకు సంబంధించి అప్డేట్ అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు జరిగే బడ్జెట్ సమావేశాల్లో అయితే రైతన్నలకు సంబంధించిన అమౌంట్ను పెంచే అవకాశం ఉందని అయితే మన ఏపీ గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. దీని ద్వారా ప్రతి రైతన్నకు రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయలు అయితే అమౌంట్ పెరిగే అవకాశం ఉందని, పెట్టుబడి సహాయం ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం ఉందని అయితే చెప్పడం జరిగింది. దీనికోసం మన బడ్జెట్ వరకు వేచి చూడాల్సి ఉంటుంది. బడ్జెట్ సమావేశాలు అయిపోయిన తర్వాత ఆ తనిలో నిర్ణయించిన తర్వాతనే ఈ అమౌంట్ను రిలీజ్ చేస్తామని అయితే ఏపీ గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. కావున ఫిబ్రవరి నెలలో అయితే అన్నదాత సుఖీభవ డబ్బుల్ని రైతుల ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు అయితే చాలా మంది రైతన్నలకు అన్నదాత సుఖీభవ డబ్బులు రాలేదని అయితే చాలా వరకు అయితే అని రైతుల నుంచి విమర్శలు రావడం జరిగింది. ఈ సంవత్సరం అలాంటి తప్పులు ఏమీ జరుపుకోకుండా ఉండాలంటే రైతులు కొన్ని పనులు చేసుకోవాలని, చేసుకున్న వారికి అమౌంట్ ఖచ్చితంగా అంటే రిలీజ్ అవుతుందని అయితే చెప్పడం జరుగుతుంది. రైతన్నలకు సంబంధించిన ఏ సమాచారం తప్పుగా ఉన్నా కూడా వారి ఖాతాలో అమౌంట్ అనేది రిలీజ్ కావడం జరగదు.
ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురు రైతన్నులుండి వారికి వేరు వేరు పాస్బుక్లు, వారిపైన భూములు ఉంటే వారికి ఖచ్చితంగా అంటే అమౌంట్ రిలీజ్ అవుతుందని, వారందరివి ఖచ్చితమైన సమాచారం ఉండి వారి యొక్క రేషన్ కార్డులు ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి అమౌంట్ రిలీజ్ అవుతుందని అయితే గవర్నమెంట్ అయితే చెప్పడం జరుగుతుంది. కావున ప్రతి రైతన్న కూడా నేను చెప్పే విషయాలను అన్నింటినీ సిద్ధంగా ఉంచుకుని ఫిబ్రవరి నెలలో మీ ఖాతాలో డబ్బుల్ని జమ చేసుకోండి. అయితే మొదటిది వచ్చేసి అతి ముఖ్యమైనది, మీ యొక్క అకౌంట్ బుక్కు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేయించాలి అని అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్పింది. అలాగే ఆధార్ కార్డు నెంబర్ అయితే బ్యాంకు ఖాతాకు లింక్ అయి ఉండాలని అయితే చెప్పింది. ఆధార్ కార్డు లింక్ లేని ఎడల మీ ఖాతాలో డబ్బులు రిలీజ్ కావని అయితే చెప్పుకొస్తుంది. అలాగే రైతన్నలు పట్టాదారు పాస్బుక్లు అలాగే సర్వే నెంబర్లు ఖచ్చితమైనవి ఉండాలి అని చెప్పింది. ఒకే పట్టా పాస్బుక్లు కలిగి ఉండి వారి యొక్క సర్వే నెంబర్లు ఖచ్చితమైనవి ఉంటేనే అమౌంట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎటువంటి తప్పులు ఉన్నా కూడా అమౌంట్ అనేది రిలీజ్ కావడం జరగదు. అలాగే బ్యాంక్ బుక్కు మీ యొక్క ఫోటోతో అప్డేట్ చేయించుకోవాలని, ఆన్లైన్లో మీ పేర్లు తప్పు ఉన్న ఎడల అమౌంట్ రాదని కూడా స్పష్టం చేసింది. ఆధార్ కార్డులో ఒక పేరు ఉండి ఇంటి పేరు వేరుండి బ్యాంకు కార్డులో ఒక పేరు ఉంటే మాత్రం మీ ఖాతాలో అంటే అమౌంట్ అనేది రిలీజ్ కావద్దు, ఖచ్చితంగా జరిగింది. కావున ఆధార్ బ్యాంకు అలాగే పట్టాదారు పాస్బుక్లలో ఒకే పేరు ఉండే విధంగా చూసుకోండి. ఈ అమౌంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు అందరి ఖాతాలలో ఒకేసారి జమ అవుతుందని, పట్టణ ప్రాంతం అలాగే పల్లెలలో ఉండే రైతులకి ఒకేసారి అయితే రిలీజ్ అవుతుందని చెప్పడం జరిగినది. ఎటువంటి ప్రాంతాలలో ఉన్న వారికి అయినా వారి యొక్క బ్యాంకు ఖాతాలో ఒకే సమయంలో అయితే రిలీజ్ కావడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఫిబ్రవరి నెలలో అయితే మొదటి వారంలో అమౌంట్ వస్తుందని, వారు పెట్టుబడులు పెట్టడానికి అవకాశాలు ఉంటాయని, ఎరువులు అలాగే మందులు కొనుగోలు, విత్తనాలు కొనుగోలు, పంట సహాయం చేసేందుకు ఉంటుందని, రైతన్నలు పంట పొలాలు పండించడానికి అవకాశం కల్పిస్తామని అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే చెప్పడం జరిగింది. కావున ప్రతి రైతన్న కూడా వీటిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని చేసుకుని. Thanks for watching this video.